వెల్కమ్ టు సాక్షి టీవీ న్యూస్ ముందుగా సాక్షి టీవీ న్యూస్ ప్రేక్షకులకు రిపోర్టర్లకు శ్రేయోభిలాషులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మైఫర్ లో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే వేడుకలు కర్నూలు నగరంలోని ఏ క్యాంపు నందగల మైఫర్ ఫార్మసీ కళాశాల ఎందు ఈ రోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ కలెక్టర్ మరియు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సింధు సుబ్రహ్మణ్యం పాల్గొని విద్యార్థులను అభినందించి స్త్రీలు అన్ని విధాల అభివృద్ధి చెందాలని వాళ్ళ అభివృద్ధి చెందాలంటే విద్య ఒక్కటే మంచి మార్గమని తెలియజేశారు ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క చదువును కంప్లీట్ చేసుకుని జీవనాన్ని సాగించాలని కోరారు ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ డాక్టర్ ఆదిమూలపు సతీష్ పాల్గొనడం జరిగింది కళాశాల అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ స్టెల్లా సతీష్ విద్యార్థులను ఉద్దేశించి విద్యార్థులు మంచి నడవడిక అలాగే తల్లిదండ్రులు తమ అమ్మాయిలకు అబ్బాయిలతో సమానంగా విద్యను అభ్యసించుటకు పంపుచున్నారు కావున దీనిని ఉపయోగించుకుని వారు సద్వినియోగ పడాలని కోరారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె మహాలక్ష్మి వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ కాసర్ల సురేష్ అకాడమిక్ డీన్ డాక్టర్ రాజ్ కుమార్ ఇతర అధ్యాపకులు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు ఈ సందర్భంగా విద్యార్థులకు కబడ్డీ ఖోఖో చెస్ క్యారమ్స్ వివిధ పోటీలు నిర్వహించి ముఖ్య అతిథి ద్వారా బహుమతి ప్రదానం చేయడం జరిగింది ఈ కార్యక్రమంలోనే ఫ్యూజన్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ డిక్టరీ నిర్వహించడం జరిగింది విద్యార్థులకు వివిధ రంగాల్లో వారి ప్రదర్శనకు గాను బహుమతి ప్రదానం చేయడం జరిగింది The the uh, like sports and cultural activities uh, so that we can inculcate all the skill set into the students like critical thinking uh, and uh, leadership qualities. And we are happy to uh, say that our management was very supportive in organizing all these activities and uh, uh, definitely, uh, the credit goes to our management that they were continuously supporting us for uh, all these activities. And, uh, definitely, it is a sign of gender equality. And all our the students have enjoyed and we have uh, invited uh, deputy collector uh, Mrs. Siddhu Supramaniam as uh, chief guest. She has also made the, uh, made our occasion graceful, and we have all uh, enjoyed her presence. Thank the principal of the college, Dr. Mahalakshmi. Thank you for this opportunity. I am honored and privileged to uh, work as the principal of this college. Thank, thank you, thank you, my you. first త్రీ డేస్ నుంచి ఉమెన్స్ డే సందర్భంగా చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ముఖ్యంగా స్పోర్ట్స్ కానీ కల్చరల్ కానీ పిల్లలు మా ముఖ్యంగా మా దాంట్లో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ గర్ల్స్ ఉన్నారు వీళ్ళు ప్రతి వాటిలో యాక్టివ్గా ఉండాలనేది మా మేనేజ్మెంట్ డాక్టర్ సతీష్ గారు ప్రతి యాక్టివిటీని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని అన్నింటిలో ఇన్వాల్వ్ చేస్తారు అలాగే అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ స్టెల్లా గారు ప్రతిదీ ఎంకరేజ్మెంట్ చేస్తూ పిల్లల్ని అమ్మాయిల్ని బాగా ఇంప్రూవ్ చేయాలి అంటే చదువులోనే కాదు అన్ని యాక్టివిటీస్లో కూడా వాళ్ళు ముందుండాలి ప్లేస్మెంట్స్లో కానీ వాళ్ళ యొక్క స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఉండాలని అలాగే మీరు ఎంట్లో చూడొచ్చు మా దాంట్లో మొత్తం లేడీస్ టాఫే ఎక్కువగా ఉన్నారు మేమే మైనారిటీలో ఉన్నాము అయినా హ్యాపీ ఎందుకంటే వాళ్ళు అంతా కలిసికట్టుగా అన్ని పనులు చేసుకుంటూ కాలేజ్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకొస్తున్నందుకు థ్యాంక్ యూ నా పేరు డాక్టర్ సురేష్ అండి వైస్ ప్రిన్సిపల్ మైపర్ ఫార్మర్స్ కాలేజ్ ఓకే